హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా అవిసె గింజల అసలు రూపాన్ని ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. ఈ అవిసె చెట్టునే సంస్కృతంలో ఉమా అని, అతాసి అని, అగస్త్య వృక్షం అని, హిందీలో అగస్త్య మసీనా అని, తెలుగులో అవిసె చెట్టు, అవిసె చెట్టు అని పిలుస్తారు. ఇంగ్లీష్లో ఈ చెట్టును లిన్స్డ్ ప్లాంట్ అని పిలుస్తారు. ఈ చెట్లు అనేటివి నార్మల్గా నాలుగు రకాలుగా ఉంటాయి. తెల్లని పూలు పూసేవి, ఎర్రని పూలు పూసేవి, నల్లని పూలు పూసేవి, పసుపు రంగులో పూలు పూసేవి. సో ఎటువంటి పూలను పూసేటటువంటి అవిసె చెట్లు అయినా సరే మీరు చూస్తున్నారు కదా ఈ అవిసె గింజలు. సో ఆ యొక్క గింజలు అనేటివి మాత్రం ఇదే విధంగా కనిపిస్తూ ఉంటాయి. ఇక వీటి యొక్క ప్రయోజనాలు చూసినట్లయితే ఈ అవిసె గింజలతో పాటుగా కాస్తన్ని ఆవాలను తీసుకొని మంచినీటితో బాగా మెత్తగా నూరి ఆ మిశ్రమాన్ని తలకు అంటే కణతలపైన వేసి పట్టులాగా వేసి దానిపైన ఒక కాగితాన్ని అంటించి ఇటుక పిల్లలతో తయారు చేసినటువంటి ఆ యొక్క ఇసుకతో కాపడంలా పెట్టినట్లయితే పార్శ్వ తలనొప్పి వెంటనే తగ్గిపోతుంది. ఇక రెండోది, మూత్రపిండాలు పాడైన వారు ఈ అవిసె గింజల్ని దోరగా వేయించి అందులో సగ భాగం కడచక్కెరను కూడా వేసి ఈ రెండింటిని కలిపి బాగా నూరి చిన్న చిన్న లడ్డూలాగా అంటే ఒక 10 గ్రాముల మోతాదుగా వచ్చేలా లడ్డూలాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ మూత్రపిండాలు పాడైన వారు, అనేక మూత్రవ్యాధులతో బాధపడేవారు ఉదయం సాయంత్రం ఆహారానికి ఒక గంట ముందుగా ఒక అవిసె లడ్డును తింటూ ఉంటే అతి త్వరగా ఈ మూత్రపిండాల సమస్యలు తగ్గిపోతాయి. అంతేకాకుండా ఉబ్బస వ్యాధికి 3-4 వారాల్లో తగ్గించుకునే అద్భుతమైన ఉపయోగం కూడా ఈ యొక్క అవిసె గింజలు చేస్తాయి. వీటిని దొరగా వేయించి అంటే ఒక 40 గ్రాముల వరకు ఈ అవిసె గింజల్ని దొరగా వేయించి అందులో ఒక 10 గ్రాముల వరకు మిరియాలను కలిపి దంచి జల్లెడ పట్టి పక్కన పెట్టుకోండి. రోజు 2 పూటల ఒక 3 గ్రాముల మోతాదుగా ఒక చెంచా తేనెతో కలిపి తింటూ ఉన్నట్లయితే 3-4 వారాల్లో ఉబ్బస వ్యాధి పూర్తిగా తగ్గిపోతుంది. అంతేకాకుండా సెగగడ్డల సమస్యతో బాధపడేవారు ఈ అవిసె గింజలను తీసుకొని వీటిలో సమానంగా పసుపు కొమ్ములను వేసి మెత్తగా నూరి గడ్డలపైన వేసి కట్టుకడుతూ ఉంటే 3 రోజుల్లో గడ్డలు పగిలిపోయి పుండు మానిపోతుంది. అదేవిధంగా రేచికటిలో ఈ యొక్క అవిసె గింజలు అద్భుతమైన గుణాన్ని చూపిస్తాయి. ఈ రేజిగటి రోగంతో బాధపడేవారు ఈ అవిసె గింజల్ని దూరగా వేయించి రోజు ఒక 5 గ్రాముల చొప్పున రోజు ప్రొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి ఆహారానికి ఒక గంట ముందుగా తీసుకున్నట్లయితే రేజిగటి సమస్య కూడా తగ్గిపోవడానికి అద్భుతంగా పనిచేస్తాయి. మరియు ఎవరికైతే ప్లీహ చెడిపోయి కాలేయం మందగించినప్పుడు కడుపు ఎత్తుగా ఉబ్బిపోయి బల్లరోగం వస్తుందో అలా పెరిగినటువంటి పొట్టపైన ఒక లేపనాన్ని చెబుతాను. ఆ విధంగా పెట్టారంటే ఈ కాలేయము మందగించడం కానీ, ప్లీహము చెడిపోవడం కానీ, ఇలాంటి వారి వల్ల పొట్ట ఏదైతే పెద్దగా ఉబ్బినట్టుగా కనిపిస్తుందో అలాంటి పొట్ట సాధారణ స్థితికి వచ్చే విధంగా ఈ అవిసె గింజలను కాస్తని తీసుకొని ఆ సమానంగా ఆముదపు గింజలను కూడా వేసి, అంటే అవిసె గింజలు ఒక 10 గ్రాములు అయితే ఆముద గింజలను ఒక 10 గ్రాముల మోతాదుగా వేసి బాగా నూరి, అంటే ఆ యొక్క ఆముదపు గింజల పై పొట్టును తీసేసి లోపలి పలుకును మాత్రమే తీసుకొని బాగా నూరి అందులో కాస్తని నీళ్లు పోసి పల్చగా పేస్ట్ లాగా తయారు చేసుకొని ఈ బల్లరోగ సమస్యతోటి ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు పొట్టు యొక్క పైభాగాన అప్లై చేయండి. పల్చగా అప్లై చేసి అంటే కడుపు పైన పట్టులాగా వేసి ఆ యొక్క ప్లీహం పెరిగిన వారు ఒక గంట వరకు ఉంచుకున్నారంటే, ఇలా రోజు ఒకసారి చేస్తూ కడిగేస్తూ ఉన్నారంటే పొట్ట ఉబ్బరం తగ్గి ప్లీహము చెడిన వాపు అంటే చెడినటువంటి ప్లీహము సాధారణంగా కావడం, ఆ తర్వాత కాలేయము పనితీరు అనేది ఏదైతే మందగించిందో అది సరిగా పనిచేయడము. సో ఇలా బల్లరోగ వ్యాధి ఏదైతే ఉంటుందో దీనికి ఈ యొక్క అవిసె గింజలు మరియు ఆముదపు గింజలతో నూరినటువంటి పట్టు అనేది అద్భుతంగా పనిచేస్తుంది. సో నేను మీకు ముందుగా చెప్పినట్టుగా ఈ అవిసె గింజలను ఉపయోగించి ఏ ఏ వ్యాధుల్లో ఎలా నయం చేసుకోవాలో ఒక్కొక్క వీడియో చేస్తూ చూపిస్తూ ఉంటాను. ఇప్పటివరకు కనుక మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.